ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. రాగానే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, రోడ్డు భద్రత మీద మా యొక్క కళాబృందం గ్రామ గ్రామాన పల్లె పల్లెన విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా రాజలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
హలో. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
మితిమీరిన వేగము తెస్తుంది ప్రమాదము,
మితిమీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
నిదానమే ప్రధానమని మాట నువ్వు మరువకు. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము,
భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
తాగిన మత్తుల బండిని నడపొద్దన్నా, ప్రమాదాలు ప్రాణాలను వదలొద్దన్నా.
ప్రమాదాలు ప్రాణాలను వదలొద్దన్నా, ప్రమాదాలు ప్రాణాలను వదలొద్దన్నా.
భార్య పిల్లలున్నారని మరవద్దన్నా, అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా.
అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా, అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా.
రోడ్డు ప్రమాదాలలో వేల మంది నేలకొరిగే,
ప్రమాదాలలో వేల మంది నేల కొరిగే.
రోడ్లు ఎరుపెక్కిన దారులెన్నో, రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
తప్పనిసరి హెల్మెట్ వాడాలన్నా, ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా.
ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా, ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా.
జుట్టు చెరిగిపోతుందని మానొద్దన్నా, హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా.
హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా, హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా.
అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు,
అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు
రక్షణ కవచంలాగా కాపాడును హెల్మెట్. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తన్నా, సెల్ ఫోనులు మాట్లాడుతూ నడుపొద్దన్నా.
సెల్ ఫోనులు మాట్లాడుతూ నడుపొద్దన్నా, సెల్ ఫోనులు మాట్లాడుతూ నడుపొద్దన్నా.
మూల మలుపులున్న చోట గమనించన్నా, ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా.
ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా, ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా.
ట్రాఫిక్ రూల్స్ మనము తప్పకుండా పాటిద్దాం.
ట్రాఫిక్ రూల్స్ మనము తప్పకుండా పాటిద్దాం.
రహదారి సూచికలను గమనిస్తూ పయనిద్దాం. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
మితి మీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
మితి మీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
నిదానమే ప్రధానమని మాట నువ్వు మరువకు.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. భద్రంగా గమ్యానికి చేరుకుందాము. భద్రంగా గమ్యానికి చేరుకుందాము.